ప్రహ్లాదుడు పిలిస్తే శ్రీహరి స్తంభాన్ని చీల్చుకుని వచ్చాడు. మార్కండేయుడు వేడుకుంటే శివలింగాన్ని బద్దలు కొట్టి వచ్చాడు. శివకేశవులు వేరు కాదు, ఒక్కటే అని చెప్పేందుకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మోక్షాన్ని పొందిన గజేంద్రుడు శ్రీహరిని మాత్రమే కాదు, గజాననుడి తండ్రి మహాశివుడిని కూడా పూజిస్తాడు అని చెప్పడానికి జంబుకేశ్వరం దేవాలయమే ఓ నిదర్శనం. పంచభూత లింగాల్లో జంబూకేశ్వరం కూడా ఒకటి. జంబూకేశ్వరాన్ని జలతత్వానికి నిదర్శనంగా చెప్తారు. ఆలయంలో నీటి జాడలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరూ గుర్తించలేకపోయారు. అంతేకాదు, ఈ ఆలయంలో వివాహాలు అస్సలు జరగవు. అలానే పురుషులే స్త్రీలుగా మారి స్వామివారిని అర్చిస్తారట. ఇలా ఎందుకు జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కంచిలో ఏకాంబరేశ్వరుడు, అరుణాచలంలో అరుణలింగేశ్వరుడు, కాళహస్తిలో వాయులింగేశ్వరుడు, చిదంబరంలో ఆకాశలింగేశ్వరుడు ఉన్నట్టుగానే జంబూకేశ్వరంలో జలలింగేశ్వరుడు ఉన్నాడు. జంబూకేశ్వరంలో శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. సుమారు పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం చోళరాజ వంశానికి చెందిన కోకెంగనన్ ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. జంబూకేశ్వర ఆలయంలో ఎప్పుడూ తేమగా ఉంటూ అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది. బయట ఎంత ఎండగా ఉన్నా జంబూకేశ్వర ఆలయంలో నీటి తేమతో చల్లగా ఉండడం విశేషం. ఈ ఆలయాన్ని సందర్శించే ముందు కావేరీ నదిలో తప్పకుండా స్నానం చేయాలి. వందల ఏళ్లుగా ఈ నియమం కొనసాగుతోంది. కావేరీ నదిలో స్నానం చేసి జంబుకేశ్వరుడిని అర్చిస్తే విశేషమైన ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. జంబుకేశ్వర ఆలయాన్ని సందర్శించిన ఎవరైనా సరే అక్కడి శిల్పకళను చూసి ఆశ్చర్యపోవలసిందే. అంత అద్భుతంగా ఉంటుంది. ఆలయం గర్భగుడి చతురస్రాకారంలో ఎత్తైన గోపురాలతో, విశాలమైన ప్రాకారాలతో, వివిధ రకాలైన ఉపాలయాలతో, భళా అనిపించే మండపాలతో, భక్తులతో ఆలయం నిత్యం శోభాయమానంగా భాసిల్లుతుంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి అంటే దేవతా విగ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండడమే. విగ్రహాలు ఇలా ఉండడాన్నే ఉపదేశ స్థలం అంటారు. ఈ ఆలయం లోపల నీటి మూలకాలను సూచించే ఐదు ప్రాంగణాలు ఉన్నాయి. ఇందులో ఐదవ సముదాయానికి రక్షణగా భారీ గోడను నిర్మించారు. ఈ గోడను విభూది ప్రకాశంగా పిలుస్తారు.
ఇదంతా ఒక ఎత్తైతే ఇందులోని నాలుగో ఆలయ ప్రాకారం ముప్పై రెండు అడుగుల ఎత్తులో వేలాది అడుగుల చుట్టుకొలతతో అత్యద్భుతంగా ఉంటుంది. అయితే ఈ ఆలయ ప్రాకారాన్ని స్వయంగా శివుడే నిర్మించుకున్నాడని అంటారు. మహాశివుడే తన భక్తుడి కోసం వృద్ధ శిల్పి రూపంలో వచ్చి దేవతలను నిర్మాణకర్తలుగా మార్చి నిర్మించినట్లుగా చెప్తారు. పురాణ కథనం ప్రకారం పార్వతీదేవి ఓసారి మహాశివుడిని చూసి నవ్విందని, అనవసరంగా నవ్విన కారణంగా భూమిపైకి వెళ్ళి తపస్సు చేయాలని శివుడు ఆదేశించాడని చెప్తారు. శివుడి ఆదేశాల మేరకు పార్వతీదేవి అఖిలాండేశ్వరి రూపంలో జంబూవనానికి చేరుకుని అక్కడే ఓ చెట్టు కింద శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించినట్లుగా కథనాలు ఉన్నాయి. అమ్మవారి తపస్సుకు మెచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై ఎల్లప్పుడూ ఎదురుగా నిలబడి ఉండేలా అనుగ్రహించారని అంటారు. దానికి గుర్తుగా ఈ ఆలయంలో శివపార్వతుల విగ్రహాలు ఎదురెదురుగా ఉంటాయి. ఇలా అమ్మవారు అయ్యవారు ఎదురెదురుగా ఉన్న కారణంగా ఈ ప్రాంగణంలో వివాహాలు జరగవు అని చెప్తారు. కానీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవాన్ని ప్రతి ఏడాది కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. అయ్యవారిని పూజించే పూజారులు స్త్రీ వస్త్రాలు ధరించి జంబుకేశ్వరుడిని పూజిస్తారు. అయ్యవారి కోసం అమ్మవారు ఎంత తీవ్రంగా తపస్సు చేశారో తెలియజేయడమే ఈ వస్త్రధారణ వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశమని పండితులు చెప్తున్నారు. ఇన్ని విశేషాలు ఉన్నాయి కాబట్టే జంబుకేశ్వరాన్ని అధిక సంఖ్యలో భక్తులు సందర్శిస్తూ ఉంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.